Sundara Kanda పారాయణము. సుందరకాండ పారాయణములో యాభైవ సర్గ, యాభై ఒకటవ సర్గ ఈరోజు తెలుసుకుందాము. మొదట యాభైవ సర్గ హనుమ రావణునకు తాను రామదూతనని చెప్పడం. జై శ్రీరామ్. హనుమంతుణ్ణి చూసి రావణుడు మిక్కిలి కోపంతో ఉడికిపోయాడు. ఇంతలోనే అతని తేజస్సు చూసి మనసులో చాలా భయపడ్డాడు. మునుపు నేను కైలాస పర్వతాన్ని కదిలించినప్పుడు నన్ను శపించిన నందికేశ్వరుడే ఈ వానర రూపంలో వచ్చాడా, లేక వానాసురుడే ఈ వానర రూపం ధరించి వచ్చాడా అని శంకిస్తూ రావణుడు కోపంతో ప్రహస్తుడనే మంత్రితో, వీడెక్కడి నుంచి వచ్చాడో, ఎందుకోసం వచ్చాడో, అశోకవనం పాడు చేయడానికా, రాక్షసులను బెదిరించడానికా, కారణమేమిటో, ఎవరు రాలేని ఈ లంకకెలా వచ్చాడు, యుద్ధం చేయడానికి ఏమి కారణము, ఈ దుర్మార్గుణ్ణి అడుగు అని చెప్పాడు. రావణాజ్ఞ ప్రకారం ప్రహస్తుడు హనుమంతుని చూసి, వానరుడా, ఊరడిల్లు, భయపడకు. నిన్నిక్కడకు ఇంద్రుడు పంపాడా? నిజం చెప్తే నిన్ను వదిలిపెట్టేస్తాము, కంగారు పడకు. లేక కుబేరుడు కానీ యముడు కానీ వరుణుడు కానీ నిన్ను పంపారా? మా రాక్షస ప్రభువుని జయించడానికి విష్ణుమూర్తి కానీ నిన్ను దూతగా పంపాడా? నువ్వు రూపానికి మాత్రమే వానరుడుగా ఉన్నావు, కానీ నీ తేజస్సు మాత్రం అలా లేదు. నిజం చెప్తే నిన్ను విడిచిపెట్టేస్తాం, అబద్ధం చెప్పావంటే మాత్రం నువ్వు బతకడం అబద్ధం. నువ్వు ఇక్కడికి రావడానికి మరే కారణమైనా ఉంటే అదే చెప్పు అని దర్పంగా అడిగాడు. దాని మీద మతిమంతుడైన హనుమంతుడు రావణుడితో ఇలా చెప్పాడు. రక్ష రక్షో గణేశ్వర, నేను ఇంద్రుని దూతను కాను, యముని దూతను వరుని దూతను కూడా కాను. కుబేరునితో నాకేమీ స్నేహం లేదు, నన్ను విష్ణువును పంపలేదు. నాది వానర జాతి, నేను వానరుణ్ణి. నేను నీ దర్శనం చెయ్యాలనుకున్నాను, దానికి మరో మార్గం లేదు. అశోకవనం నాశనం చేశాను. తర్వాత రాక్షసులు నా మీద విరుచుకుపడ్డారు. కేవలం ఆత్మరక్షణ కోసమే నేను వాళ్లతో యుద్ధం చేశాను. నన్ను అస్త్రాలతో కట్టడానికి దేవతలకు దానవులకు కూడా శక్యం కాదు శక్యం కాదు. ఇలాగ నాకు బ్రహ్మదేవుడు వరం అనుగ్రహించాడు. కానీ నీ సముఖం కోరి బ్రహ్మాస్త్రానికి కట్టుబడ్డాను. మూర్ఖులు నీ బంట్లు నన్ను పట్టుకొని తాళ్లతో కట్టినప్పుడే బ్రహ్మాస్త్రం వదిలిపోయింది. నేనొక రాజకార్యం మీద నీ దగ్గరికి వచ్చాను. అమిత తేజశాలి అయిన రామచంద్రుని దూతను నేను, రాక్షసరాజా. ఇక మీ మేలు కోరే నా మాట విను. యాభై ఒకటవ సర్గ హనుమ తన సందేశం వినిపించి రావణునకు బుద్ధి చెప్పడం. రాక్షసేంద్ర, నేను సుగ్రీవుని ఆజ్ఞ చొప్పున నీ లంకకు వచ్చాను. నీకు భ్రాత అయిన సుగ్రీవుడు నీ కుశలం అడిగాడు. ఇక సుగ్రీవుడు చెప్పమన్న సందేశం విను. అది ధర్మార్థోపహితమైనది. ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా శ్రేయస్సు కలిగించే సందేశం అది.
దశరథుడిని ఒక మహారాజు. ఆయన గల గజబలానికి, రథబలానికి, అశ్వబలానికి పారం లేదు. అతను ఇంద్రుణ్ణి మించినవాడు. లోకానికంతటి ఆయన తండ్రి. ఆయన పెద్ద కొడుకు పేరు రాముడు. ఆయన మహాబాహుడు, లోకానికంతటికీను ప్రియంకరుడు. తండ్రి ఆజ్ఞను అనుసరించి ఆయన వనవాసం చేయడానికి బయలుదేరి వచ్చి దండకారణ్యంలో ప్రవేశించాడు. ఆయన వెంట అతని తమ్ముడైన లక్ష్మణుడు, భార్య అయిన సీతాదేవి కూడా వచ్చారు. ఆమె విదేహాధిపతి అయిన జనక మహారాజు కూతురు, గొప్ప పతివ్రత. రాముడు మహా తేజశాలి. ఆయననెప్పుడూనూ ధర్మం తప్పడు. ఆ సీత అరణ్యములో ఉండగా అపహృత అయిపోయింది. ఆమెను వెతుక్కుంటూ బయలుదేరి తమ్మునితో కూడా రాముడు ఋష్యమూక పర్వతానికి వచ్చాడు. అక్కడే అతనికి మా వానర ప్రభువునికి సమాగమం కలిగింది. ఒకరి సంగతిని ఒకరు తెలుసుకున్నారు. నీ భార్యను నేను వెతికి కనుక్కుంటానని రామునకు మా ప్రభువు మాట ఇచ్చాడు. నీకు వానర రాజ్యం పట్టం కడతానని రాముడు మా ప్రభువుకు మారు మాట ఇచ్చాడు. తర్వాత రాముడు వాలిని యుద్ధంలో చంపి వానర భల్లూక రాజ్యం సుగ్రీవునకు వశపరిచాడు. మహావీరాది వీరుడైన వాలి బలం నువ్వెరుగుదువు కదా. ఆ వాలిని రాముడు ఒక్క బాణంతోనే నేలకూర్చాడు. అంచేత సత్యసంగరుడైన మా సుగ్రీవ ప్రభువు సీతను వెతకటములో వ్యగ్రుడై దిశదిక్కులకు వానర యోధులను పంపాడు. వానరులు లక్షల సంఖ్యలో బయలుదేరి పాతాళంలోనూ భూమి మీద ఆకాశములోనూ సీతను వెతుకుతున్నారు. వారిలో చాలామంది వైనతేయునితో సమానులు, చాలామంది అగ్నితో సమానులు. భూమినంటకుండా అతి శీఘ్రముగా ఆకాశాన వారింత దూరమైనా సునాయాసంగా వెళ్ళగలరు. ఇక నా పేరు హనుమంతుడు. నేను వాయుదేవుని ఔరసపుత్రుణ్ణి. సీతామాత కోసం నూరామడల సముద్రం దాటి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వెతుకుతుండగా సీతమ్మ నాకు అశోకవనంలో కనబడింది. నువ్వు సకల ధర్మాలు తెలుసుకుని ఆచరిస్తున్న వాడివేగా, పైగా మహాతపశ్శాలివి. నీ వంటి వాడు పరదారలను చేరపట్టడం ఏమి ధర్మం? మహాప్రాజ్ఞుడైన నీ వంటి బుద్ధిమంతులు ధర్మ విరుద్ధాలైన పనులలో ప్రవేశించరు అని అనేక ఇక్కట్లకు ఇరువులై మూలచ్ఛేదం చేస్తాయి. కనుక రావణ, ధర్మం తప్పకు. లక్ష్మణుడు విడిచిన బాణాలు సహించగలవాడు దేవదానవులలో కూడా లేరు. రామమూర్తికి అపకారం చేసి బతికి బట్టగలిగేవాడు ముల్లోకంలోనూ లేడు. కనుక త్రికాలహితంగాను ధర్మబద్ధంగాను చెబుతున్నాను. నా మాట విని కోదండ పండితుడైన రామునకు సీతమ్మను సమర్పించుకో. సీతామాత నాకు కనబడింది. దుర్లభం అనుకున్నది లభించింది. ఇక మిగిలిన పని రాముని చేతిలో ఉంది. సీతమ్మ చాలా దుఃఖంలో ఉండగా నేను చూశాను. నువ్వామెను తెచ్చావే గాని ఆమె ఐదు తలల కాలనాగని తెలుసుకోలేకపోతున్నావు. విషం కలిసిన అన్నం ఎవరూ జీర్ణించుకోలేరు. అలాగే మైథిలిని అనుభవించడం దేవతలకు కూడా సాధ్యం కాదు. ఉగ్రమైన తపస్సు చేసి నువ్వు సంపాదించుకున్న దీర్ఘాయువును నాశనం చేసుకోవడం మంచి పని కాదు. నువ్వు గొప్ప తపస్సు చేసి దేవతల వల్ల అసురుల వల్ల నీకు ఆయువు మూడకుండా ఉండేటట్లు వరం సంపాదించుకున్నావు. అయినా నీ చావుకు దేవదానవులు కారణభూతులు కాకుంటే నరవానరులు కావచ్చనేమో ఆలోచించు రావణ. సుగ్రీవుడు దేవత కాడు, అసురుడు కాడు, గంధర్వుడు కాలేడు, యక్షుడు కాడు. నువ్వు కోరుకున్న వారిలో సుగ్రీవుడు ఎందులోనూ చేరడు. అందుకని అతని చేతిలో పడ్డావంటే నీ ప్రాణం దక్కించుకోవడం కల్లా. అధర్మపరులకు ధర్మఫలం అందదు. ధర్మం ఆచరిస్తుంటేనే ధర్మఫలం అనుభవానికి వస్తుంది. నువ్వు ఇంతవరకు ధర్మఫలం అనుభవించావు నిజమే, అయితే ఇక అధర్మఫలం ఇప్పుడు అనుభవిస్తావు తప్పదు. యుద్ధస్థానంలో రాక్షసులు నాశనమయ్యారు, బలశాలి వాలి నశించాడు, రామ సుగ్రీవులకు సఖ్యం కుదిరింది. ఇక నీ శ్రేయస్సు ఎక్కడుందో నువ్వే ఆలోచించుకో. గుర్రాలతోనూ ఏనుగులతోనూ రథాలతోనూ నిండియుండిన ఈ లంక అంతా నేనొక్కనే నాశనం చేయగలను. కానీ నాకు సుగ్రీవుని ఆజ్ఞ లేదు. వానర భల్లూక వీరుల ఎదుట సీతమ్మ కోసం శత్రువులను తానే స్వయంగా నాశనం చేస్తానని రాముడు శపథం పట్టాడు. రామునకు అపకారం చేసి సాక్షాత్తుగా పురోహితుడైన బతికి ఉండలేడు. ఇక నీ వంటి వాని మాట చెప్పడానికేముంది? నువ్వు ఎవరిని సీత అనుకుంటున్నావో, ఏ సుందరి నీ వశంలో ఉందో ఆమె ఈ లంక అంతా సర్వనాశనం చేసే కాలరాత్రి అని ముందుగానే తెలుసుకో. సీత అంటే కాలపాశం. అది అది నీ మెడకు బుద్ధిపూర్వకంగా తగిలించుకున్నావు. ఇక ఎలా బతికి బట్టకలా కట్టాలనే సంగతి ఆలోచించుకో. రాముని కోపంతోనూ సీత తేజస్సుతోనూ ఈ లంక భస్మాపటలం అయిపోతుందని ముందే తెలుసుకో. నీ మిత్రులు, నీ మంత్రులు, నీ జ్ఞాతులు, నీ అన్నదమ్ములు, నీ బిడ్డలు, నీ హితులు, నీ భోగభాగ్యాలు, నీ భార్యలు, నీ లంక నాశనం కాకుండా ఉండేటట్టు జాగ్రత్త పడు. నేను రామదాసుని, ప్రస్తుతం రామదూతను, ఆపై విశేషించి వానరుణ్ణి. నేను నిజం చెప్తున్నాను, శ్రద్ధగా విను. మహాయశాలి అయిన రాముడు చరాచరాత్మకమైన ఈ ప్రపంచమంతా నాశనం చేసి మరుక్షణంలో మళ్ళీ సృష్టించగలడు. రాముణ్ణి ఎదిరించి నిలిచి యుద్ధం చేయగలవాడు దేవతలలోనూ, యక్షులలోనూ, రాక్షసులలోనూ, విద్యాధరులలోనూ, గంధర్వులలోనూ, నాగులలోనూ, సిద్ధులలోనూ, కిన్నెరలలోనూ, పశుపక్షాదులలోనూ, సర్వభూతాలలోనూ లేడు. ఇప్పుడే కాదు, ఇంతవరకు లేడు, ఇక ముందును ఉండలేడు. రామచంద్రుడు లోకేశ్వరుడు, విష్ణువుతో సమానమైన పరాక్రమశాలి లేదా ఆయనే కావచ్చు. అలాంటి వానికి అపకారం చేసినా నీకు బ్రతుకు దుర్లభం. రాముడెవణ్ణి చంపాలని పూనుకుంటాడో వాణ్ణి సృష్టికర్త అయిన బ్రహ్మ కాని, త్రినేత్రుడైన రుద్రుడు కాని, సురపతి అయిన మహేంద్రుడు కాని ఎవ్వరు కూడా రక్షించలేరు. ఈ సందేశం విని రావణుడు రాక్షసుడు కాబట్టి తామసముతో మండిపడి హనుమంతుణ్ణి వధించమని అనుచరులకు ఆజ్ఞాపించాడు. ఈ రోజటికి సుందరకాండ పారాయణము సమాప్తము. నెక్స్ట్ మనము యాభై రెండవ సర్గ, యాభై మూడవ సర్గ తెలుసుకుందాము. యాభై రెండవ సర్గ దూతను వధించవద్దని విభీషణుని హితవు. యాభై మూడవ సర్గ రాక్షసులు హనుమంతుని తోకకు నిప్పు అంటించడం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.